సంక్రాంతి వేళ సినిమాల జోరు ఓ రేంజ్లో ఊపందుకుంది. బడా హీరోల సినిమాలతో పాటు చిన్న బడ్జెట్ సినిమాలు కూడా ఈ సంక్రాంతికి వస్తున్నాయి. ఈ సినిమాలన్నిటికీ థియేటర్స్ దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. ఎలాగోలా థియేటర్స్ అడ్జస్ట్ చేసుకుని సినిమాల రిలీజ్కి రెడీ అవుతున్నారు ప్రొడ్యూసర్స్. ఒక థియేటర్లో ఒక రోజులో ఎన్ని మ్యాక్సిమం షోస్ వేయొచ్చో చూసుకుంటున్నారు ఎగ్జిబిటర్స్. ఒక సింగిల్ థియేటర్లో రోజుకి ఆరు షోలు పాసిబుల్ అవుతాయి. కానీ పర్మిషన్స్ మాత్రం ఐదు షోలకే ఇస్తారు. మల్టీప్లెక్స్లో ఎక్కువ స్క్రీన్లు ఉంటాయి కాబట్టి అక్కడ ఎక్కువ షోలు వేస్తారు. పెద్ద హీరోల సినిమాలకు పది నుంచి ముప్పై షోలు కూడా వేస్తూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక షోలు పడేది ప్రసాద్ ఐమాక్స్లోనే. మహేష్ బాబు సంక్రాంతి సినిమాగా వస్తుంది గుంటూరు కారం. మహేష్ బాబు శ్రీలీల కాంబినేషన్లో వస్తున్న ఈ మూవీ కొత్త రికార్డును సృష్టిస్తోంది. జనవరి పన్నెండున రిలీజ్ అవుతున్న ఈ సినిమాకి ప్రసాద్ ఐమాక్స్ ఒక్క రోజులో నలభై షోలు వేస్తోంది. మిడ్ నైట్ వన్ నుంచే ఫస్ట్ షో స్టార్ట్ అవుతుంది. అందుబాటులో ఉన్న అన్ని స్క్రీన్స్ పైన గుంటూరు కారం మూవీ వేస్తారు. ఇప్పటి వరకు ప్రసాద్ ఐమాక్స్లో ఏ మూవీ కూడా నలభై షోల టార్గెట్కి రీచ్ అవ్వలేదు. గతంలో ఒక్క రోజులో ముప్పై మూడు షోలు ట్రిపుల్ ఆర్ మూవీకి వేశారు. ఇప్పుడు గుంటూరు కారంతో ఆ రికార్డు బద్దలవుతోంది.